హలో ఫ్రెండ్స్, మా బుడ్డోడు బుడ్డ బొమ్మను తెచ్చి దానికి డ్రెస్ కుట్టమని తెచ్చిచ్చాడండి. కంపల్సరీ కుట్టమని గొడవ చేశాడు. అందుకని నేను ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో ఫాల్ ఉందండి, ఆ ఫాల్లో చిన్న ముక్కనైతే కట్ చేశాను. కట్ చేసి వాడు ఏడుస్తున్నాడని చెప్పేసి దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టానండి. హ్యాండ్స్ కోసం చిన్న చిన్న హోల్స్ పెట్టి హ్యాండ్స్ అందులో ఎక్కించాను చూడండి. అది కొలత చూసుకొని రెండు హ్యాండ్స్కి ఎక్కడెక్కడ హోల్స్ పెట్టాలనేది నేను కట్ చేశాను చూసుకొని హోల్స్ పెట్టడానికి. మిషన్ మీద పెట్టి కుట్టే అంత పెద్ద బొమ్మ అయితే కాదండి, అది చిన్న బొమ్మ. నా చిటికెన వేలంతే ఉంది ఆ బొమ్మ. ఇలా మీ ఇంట్లో కూడా పిల్లలకి చిన్న బొమ్మలకి డ్రెస్సులు కావాలంటే ఇలా ఫాల్స్లో కానీ ఏదైనా వేస్ట్ ముక్కల్లో కానీ చిన్న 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 ఏదన్నా ముక్కలు ఉంటాయి కదా మన దగ్గర, వాటితో ఇట్లాగా దానికి కొలత చూసుకొని హోల్స్ పెట్టేసేసి ఇలాగా ఎక్కిచ్చేసేయండి. డ్రెస్ సూపర్గా ఉందండి. అది చిటికెన వేలంత బొమ్మకి ఆ చిన్న డ్రెస్సు సూపర్గా ఉంది. వెనక వైపు అయితే ఒక హుక్ వేద్దాం అనుకున్నా, ఇక పిన్ మిషన్తో పిన్ కొడదాం అనుకున్నా, కానీ వాడు మళ్ళీ తీసి ఆడుకుంటుంటాడు కదా, అందుకని చెప్పేసేసి దానికి వెనకైతే పిన్నిస్ పెట్టానండి. మళ్ళీ చున్నీ కావాలన్నాడు దానికి. మళ్ళీ చున్నీ కోసం చిన్న ముక్కనైతే కట్ చేసి మళ్ళీ చున్నీ కూడా దానికి రెడీ చేశానండి. ఒకసారి చూడండి, ఇక్కడ పిన్నిస్ పెట్టుకోవాలి. వెనక పిన్నిస్ పెట్టాను. మళ్ళీ ఇంకొక వేరే ఇంకేదైనా డ్రెస్ కుట్టి వాడికి ఇద్దామని చెప్పేసేసి ఆ బొమ్మ అయితే స్నానం చేయించానండి. కడిగాడండి, అందుకని తడిగా ఉంది. చున్నీ కోసం అయితే దాంట్లోనే ఆ ఫాల్, పాత ఫాల్ అండి అది, అందులోనే మళ్ళీ చిన్న ముక్కనైతే కట్ చేశాను. కట్ చేసి దానికి చున్నీలాగా వేశానండి. చాలా బాగుంది ముచ్చటంగా. చిటికెన వేలంతే ఉందండి బుజ్జి బొమ్మ. డ్రెస్ రెడీ అయిపోయింది. ఈసారి ఇంకేదైనా డ్రెస్ చేసినప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ. అది చీరలాగా వెనక్కి రెండు మడిచి పినిస్ పెట్టేశానండి. ఎంత క్యూట్గా ఉందో చూడండి బొమ్మ. అట్లా రెండు కలిపి పినిస్ పెట్టేశానండి చున్నీ.